నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, నేను చెట్లు ఎండిపోయిన చెట్లు ఉంటే తీసి ఇట్లా మట్టి మళ్ళా కొత్త మట్టి కలుపుకొని పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ రెండు కుండీలు అయితే ఇప్పుడు నింపుకున్నా, వీడియో చేసిన, ఇది ఇంకొక వీడియో చేస్తున్నా. అందులో మట్టి ఎట్లా కలుపుకుంటున్నా చూపించిన, ఎరువు ఎట్లా పోసుకొని పాత మట్టితోని కొత్త మట్టితో ఎట్లా కలుపుకుంటున్నా చూపించిన. కాకపోతే లాంగ్ వీడియో ఎక్కువ లాంగ్ అవుతుందని మళ్ళీ ఇంకో వీడియో తీస్తున్నా. చూడండి, మట్టి అయితే మిగిలింది కదా. ఈ డ్రమ్ము ఇది పాత డ్రమ్ము, పోయింది కూడా చాలా ఏండ్లది. ఇంట్లో నింపుకుంటున్నా. దీనికైతే ఇది అడుగు పోయింది, నీళ్ళు చాలా కారుతాయి. ఇక్కడ పోయింది, ఇక్కడ రంధ్రాలు కూడా ఉన్నాయి చిన్న చిన్నగా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పర్రె పోయింది అన్నట్లు. దీంట్లో నింపుకుంటున్నా. ఇన్ని రోజులు చెర్రీ టమాటా చెట్టు ఉంటే మస్తు చెర్రీ టమాటాలు కాసింది. దానికి కూడా కొంచెం పెంకు అడ్డం పెట్టుకుందాము, పోతాయి నీళ్ళు కానీ ఏం మళ్ళా మట్టి ఇరుకుతే అడ్డం అవుతుందని రెండు అయితే ఇట్లా పెట్టుకున్నా. దీనికి చూడండి, ఇందులోనే టమాటా చెట్టు ఉండే అంతా వేస్తున్న చెత్త మొత్తం వేస్తున్నా ఇందులో. చూడండి, ఇట్లా మనం అడుగుకి వేసుకుంటే మంచిగా ఎరువు తయారవుతుంది. మన ఎతో వెళ్ళిన చెట్లు అవన్నీ. ఇది వేపాకు ఇట్లా ఉంది. ఇట్లా ఒక లేయర్ అయితే ఇట్లా వేసుకొని ఇంకొక లేయర్ మట్టి పోసుకుంటా. ఆ వీడియోలో చూపించిన మట్టి ఎట్లా కలుపుకున్నాను ఎట్లా కలుపుకుంటున్నాం అని, అంటే పాత మట్టినే ఎరువు వేసి కలిపిన. చూడండి, ఇట్లా ఒక లేయర్ మన ఆకులు అవన్నీ చెట్లు వేసుకున్నాం కదా ఏర్లతో సహా అవన్నీ మనకు తయారైపోతాయి, ఎరువు తయారవుతుంది. ఇందులో మంచిగా పసుపులో ఎరువు కలిపిన పాత మట్టిలోనే ఒక లేయర్ మళ్ళీ ఇది వేసుకున్నా కదా. చూడండి, మొన్న మేము మిరపకాయలు తెచ్చినాము, పొట్టి మిరపకాయలు తొడిమేలు తీసి అట్లే పెట్టిన నేను, అది కూడా వేసిన. ఇది కూడా మా ఎరువులాగా తయారైపోతుంది. ఇట్లా మనం ఏం పడేయకుండా చేసుకోవచ్చు. ఇంకొకటి చూడండి, ఇందులో వేపాకు కాన్గాకు అన్నీ ఉన్నాయి. మన ఏర్లకు అనేది ఏ రోగం రాకుండా చూస్తాయి ఇవి. వేపపిండి వేస్తాం కదా, అట్లా వేయకుండా కూడా మనం ఈ ఆకులు వేసుకోవచ్చు. నేను అట్లాంటివి ఏం వాడకుండా ఈ ఆకులతోనే చేసుకుంటా. ఇట్లా ఒక లేయర్ మళ్ళీ మంచిగా ఇట్లా వేసుకున్నాం కదా, దీనిపైన మళ్ళీ మట్టి వేసుకున్నామంటే చూడండి, మట్టి వేసుకోవాలి ఒకరు మళ్ళీ లేయర్ ఇక, ఎందుకంటే చిన్నగానే ఉంది కదా, రెండు లేయర్ల కాడికి నిండుతుంది. పెద్దగా ఉండే డ్రమ్ము అది ఎండ ఖాళీ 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 ఇట్లా పోతుంది. చూడండి ఇట్లా చాలు సరిపోతుంది. ఇందులో మంచిగా ఎరువు కలిపిన మట్టి చూడండి ఎంత బాగుంది మట్టి. రెండు కుండీలు అవి నింపిన, ఇది కూడా నింపిన. ఇప్పుడు పక్కకు పెట్టేస్తా. ఇంకొకటి బకెట్ నింపుకుంటున్నాను ఇప్పుడు నేనైతే. చూడండి ఇరవై లీటర్ల బకెట్ ఇంతకు ముందు కూడా నింపినింటి. ఇంకా ఇందులో చెట్టు ఎండిపోయింది. ఏం టమాటా చెట్టు వంకాయ చెట్టు పెట్టింది చాలా రోజులు అయితే తీసి కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా రంధ్రం పెట్టుకున్నాం పెద్దగానే. ఇక్కడ సైడ్లకు ఇక్కడ కూడా పెట్టుకున్నా. దీనికి కూడా ఇట్లా నింపుకుంటా. ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది, ఎందుకంటే మట్టి కలుపుకోవడం చూపిస్తలేను కదా ఈ వీడియోలో. ఇంకా దీనికి కూడా సేమ్ దానిలాగానే మొత్తం చెత్త మొత్తం ఇట్లా వేసుకుందాం. చామంతి చెట్లు చూడండి ఇవన్నీ అన్నీ మనం దీంట్లో కూడా ఇట్లా గడ్డి అవన్నీ వేసినాం కదా. ఇంకొకటి చూడండి, మనం వాకిట్లో వెళ్ళిన వేపాకులు అవన్నీ ఇవి కూడా కొన్ని వేస్తున్నా. కొంచెం ఏర్లకు అనేది ఏ రోగం రాకుండా ఉంటుంది అన్నట్లు ఇంకో లేయర్ కూడా వేస్తా. కొంచెం ఇది అడుగుకుంటుంది కాబట్టి అట్లా వేస్తున్నా. కొంచెం అది మూసుకపోయి ఒక ఒక లేయర్ లాగా మట్టి వేసిన చూడండి. ఇంకొంచెం ఇది ఎంత ఇందులో పెండమన్ను ఉంది అన్నట్లు. నేను రోజు సాన్పి చల్లుతా కదా, సాన్పి దుమ్ము, పువ్వులు కూడా ఉన్నాయి, వేపాకులు కానుగాకులు అవన్నీ ఉన్నాయి. ఇట్లా మనం ఇట్లా వేసుకున్నామంటే ఏ రోగాలు రాకుండా ఉంటాయి. ఎండాకాలం కాబట్టి రోగాలు అయితే తక్కువనే. కొంచెం మనం నీళ్ళు అయితే మంచిగా పోసుకుంటూ ఉండాలి. మట్టి మొత్తం ఇక బకెట్లో అయితే సరిపోతుంది. కొంచెం వేసేటప్పుడు మాత్రం రిస్క్ అవుతుంది. మనం వేసి పెట్టినామంటే మంచిగా నీళ్ళు పోస్తుంటే ఏ విత్తనాలు పెట్టుకున్నా మనకు మంచిగా వస్తుంటాయి అన్నట్లుగా. మనతో ఆకులు ఎక్కువ ఉంటాయి ఉన్నాయి కదా, కొంచెం కొంచెం చిన్న చిన్న లేయర్ వేస్తున్నా చూడండి దీనికి.
ఇక్కడ చూడండి, ఇంకా చెత్త, మనం మిద్దె పైన ఊడ్చిన చెత్త ఇది, ఆకులు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఇట్లా వేసి మళ్ళీ మీద మట్టేస్తాయి. ఇక ఇంకా మన చెట్టు మనం ఇప్పుడు నారు ఏమైనా పెట్టుకునేది పెట్టుకుంటే ఇందులో అయితే నేను టమాటా నారన్న మిరప నారన్న పెడతా. అందులో కూడా చూడాలి ఏం పెట్టాలన్నా అంటే తీగ జాతి మొక్కలైనా పెట్టుకోవచ్చు ఇందులో కూడా, ఇంకా డ్రమ్ములో కూడా. ఇంకా కాకపోతే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కష్టమే తీగ జాతి మొక్కలు రావడము. చెట్టు చిక్కుడు ఏదో చేసుకుందామని అనుకుంటున్నాను. అందులో అయితే ఒక నాలుగైదు మొక్కలు పడతాయి మంచిగా. ఇంకా ఇందులో అయితే వంకాయ నారన్న ఏమన్నా పెడతా. చూడండి, ఇదైతే ఇంకొక ఇంకొక బకెట్లో అవుతుంది. ఇంకా ఇప్పుడైతే ఎండ కొడుతుంది, తర్వాత నింపుతాయి. ఇంకా ఇప్పుడైతే మొత్తం ఊడ్చిపెట్టి పోతా. ఇంకా అవి రెండు నింపిన ఇప్పుడే ఆ కూలర్ ట్రబుల్ అవి ఒక వీడియో చేసిన, ఈ రెండు ఒక వీడియో చేసిన, ఇంతేనండి. ఇప్పుడైతే నీళ్ళు పోసి పెట్టి సాయంత్రం మనం ఏమైనా మొక్కలు నాటుకునేది ఉంటే నాటుకోవచ్చు. చూడండి, వానపాములు దండలాడుతున్నాయి. నిన్న పోసిన, నిన్న నుంచి ఎండ కొట్టింది కదా, పాప అవి దండలాడుతున్నాయి. నీళ్ళు అయితే పోసి పెడతాయి ఇప్పుడు. చూడండి కనిపిస్తున్నాయి కదా, దండలాడుతున్నాయి. మనం ఏమైనా పెట్టుకునేదంటే సాయంత్రం పెట్టుకోవచ్చు, అవి కొంచెం చల్లగా అవుతుంది. ఇంట్లో కూడా వస్తా, ఎందుకంటే మట్టి మొత్తం నానుతుంది కాబట్టి మనం సాయంత్రం ఏమైనా విత్తనాలు నారు ఏమైనా పెట్టుకుంటే బాగుంటుంది. ఏమైనా పెట్టుకునేదంటే సాయంత్రం టైంలో పెట్టుకుంటే మనకు అనేది మంచిగా అతుకుతుంది. తెల్లారు చల్లగా ఉంటుంది కదా వాతావరణము, ఆ నారు అనేది మంచిగా అతుకుతుంది. ఇప్పుడు ఎండలు కొడుతున్నాయి కాబట్టి వాడిపోయే అవకాశం ఉంటుంది. ఇంక ఇదంతా ఎత్తి ఇంకో దాంట్లో కూడా నింపుకుంటా. నేనండి నింపుకునే విధానం అయితే ఇట్లా నింపుకుంటా నేనైతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్.